ఆ మధ్యకాలంలో కరోనా సమయంలో కొంతమంది మరణించారు కదండి. చాలామందికి కరోనా వచ్చింది, చాలామంది చచ్చిపోయారు. అంటే వాళ్ళని చూసి కొంతమంది ఏమన్నారు తెలుసా? వాళ్ళు ఏ పాపం చేశారో అందుకే చచ్చిపోయారు. అంటే చనిపోయిన వారందరూ పాపం చేసిన వారా? భూమి మీద ఉన్న వారందరూ ఏ పాపం చేయలేదా? ప్రియరా, ఏమండి, కొంతమంది ఏమనుకుంటారంటే, అమ్మా మనం అందరం కూడా ఇప్పుడు నీతిమంతులము, పరిశుద్ధులము, క్రీస్తు మనకు అనుకో రక్తం చిందించాడు కదా, తన రక్తంతో మనల్ని ఉచితంగా మన పాపాలకు అడిగాడు, మనల్ని నీతిమంతులుగా చేశాడంటే, ఊరుకోండి పాస్టర్ గారు, మనం నీతిమంతులు ఏంటి? నీతిమంతుడు లేడు కదా, బైబిల్లో ఉంది కదా, అందరూ పాపులేని ఉంది కదా బైబిల్లో, అందరూ పాపులేని ఉంది కదా, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అని బైబిల్లో ఉంది కదా, మీరేటంటే మనల్ని నీతిమంతులు అంటారంటే, ఏంటి వాక్యం తెలియక అలాంటి మాటలు మాట్లాడతారు. నేను అంటాను, క్రీస్తు రక్తంలో కడగబడలేనప్పుడు నువ్వు పాపం చేసిన వాడివే, పాపం చేసిన దానివే. ఎప్పుడైతే క్రీస్తు రక్తంలో కడగబడ్డామో ఏంటి మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం, పవిత్రులుగా తీర్చబడ్డాం దేవుని యొక్క కృప వలన మాత్రమే. ప్రియ, బైబిల్లో ఎంతోమంది మనకు నీతిమంతులు కనబడుతున్నారు. ఆ నీతిమంతుల జాబితాలో దేవుడు మనల్ని చేరుస్తానంటున్నాడు. ఏంటి, ఆ నీతిని మనము కాపాడుకోలేకపోతున్నాం, అందుకే మనం నీతిమంతులను చెప్పలేకపోతున్నాం. ఏంటి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక తండ్రికి సమాజంలో మంచి గౌరవం ఉంది, మంచి పేరు ఉంది, అతనికి మంచి ఆస్తి కూడా ఉంది, మంచి ఆస్తి ఉంది, గౌరవం ఉంది, పేరు ఉంది, గుర్తింపు ఉంది. తన కుమారుడి మీద సమాజానికి గౌరవం లేదు. అందరూ ఆ కుమారుని చూసి తిట్టుకుంటున్నారట, అసహించుకుంటారట. ఎప్పుడైనా అలా దారిలో కనబడితే చిచి వీడా అనుకుంటారట. పాపిష్టి పనులు చేశాడేమో, క్రియలు బాలేవేమో. ప్రియరా, ఆ కుమారుడు ఎంత పాపిష్టివాడైనా, ఎంత చెడ్డవాడైనా ఆ కుమారుడు తన తండ్రికి ఉన్నటువంటి ఆస్తి ఆ కుమారుడు కాకపోతుందా? వినాలి. ఆ కుమారుడు పాపిష్టివాడు అవ్వచ్చు, త్రాగుపోతూ అవ్వచ్చు, తిరిగిపోతూ అవ్వచ్చు, కానీ ఆ తండ్రికి ఉన్నటువంటి ఆస్తికి వారసుడు కాకపోతాడా? ఆ కుమారుడు తన తప్పును తెలుసుకొని తన అవిధేయ క్రియలను విడిచిపెట్టి తన తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు ఆ ఆస్తికి ఆ కుమారుడే వారసుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ చప్పట్లు కొడదాం దగ్గరగా. ప్రియ, మన పాపాన్ని మనము తెలుసుకొని, మన క్రియలను మనము తెలుసుకొని, అవిధేయమైన క్రియలను, పాపపు క్రియలను విడిచిపెట్టి మనము తండ్రి దగ్గరికి వచ్చినట్లయితే ప్రియరా, మనము నీతిమంతులమే, నీతిమంతులం ప్రియరా. ఎందుకంటే ఆయన మనల్ని నీతిమంతులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. మన నీతిమంతులు చెయ్యాలనే తన కుమారుని లోకానికి పంపించాడు. మనమందరం కూడా నీతిమంతులము. ఏంటి, దేవుని యొక్క ఏంటి కృపను బట్టి మనము పరిశుద్ధుల యొక్క గుంపులోనికి మనము చేర్చబడ్డాం. కనుక ప్రియరా, సమయంలో మరొక మాట నేను జ్ఞాపకం చేస్తాను.